హలో ఎవ్రీవన్, నేను ఈరోజు మీ అందరి కోసము నేను మొన్న పూజ చేసుకున్నాను కదా ఫ్రైడే రోజు మణిదీప వర్ణన. ఆ పూజ ఎలా చేయాలో మీ అందరికీ నేను చూపిస్తాను. నేను ఈ పూజని నేను నైన్ ఫ్రైడేస్ చేశాను, నైన్ వీక్స్. మీకు ఇష్టం ఉంటే ఫైవ్ వీక్స్ చేయొచ్చు, లేదంటే లెవెన్ వీక్స్ చేయొచ్చు. ఫస్ట్ మనకు ఈ లక్ష్మీదేవి ఫోటో ఫోటో పెట్టుకోవాలి, మనకు ఫోటో ఉండాలి. నెక్స్ట్ మనకు థర్టీ త్రీ ఫ్లవర్స్ ఉండాలి. మనము మణిదీప వర్ణన థర్టీ త్రీ అది చదువుతాం అనమాట బుక్లో చూసి. ఒక్కొక్కటి పాదం చదువుకుంటూ మనము ఫ్లవర్ పెట్టాలన్నమాట. ఆ తర్వాత నైన్ దీపాలు పెట్టాలి. నైన్ దీపాలు ఇప్పుడు నేను అక్కడ పెట్టాను కదా చిన్న చిన్న దీపాలు, అవి నైన్ పెట్టాలన్నమాట. నైన్ పెట్టి మణిదీప వర్ణన బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ మనం చదువుకోవాలి. అట్లా నాది నైన్ వీక్స్ అయిపోయింది. నైన్ వీక్స్ తర్వాత నేను ఇలా లాస్ట్ రోజు ఇలా మళ్ళీ ఒక టేబుల్ పైన ఇట్లా మంచిగా అమ్మవారి ఫోటోని పెట్టుకొని కొంచెం లైట్గా ఏదో డెకరేట్ చేసి ఇట్లా దీపాలు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఆ రోజు మీకు ఇష్టం ఉంటే ఫైవ్ టైప్స్ అయినా చేయొచ్చు, నైన్ టైప్స్ అయినా ప్రసాదాలు చేయాలి. చేసిన తర్వాత తొమ్మిది మంది ముత్తైదులకు పసుబొట్టు ఇవ్వాలి. ఆ రోజు మనము ఆ పసుబొట్టులో ఏదైనా మీకు ఇష్టం ఉంటే రిటర్న్ గిఫ్ట్, లేదంటే లేదు. పసుపు, కుంకుమ, అది క్రేన్, ఆకులు, ఒక ఫ్రూట్, ఇంకా గాజులు పెట్టి ఇవ్వాలి. ఆ తర్వాత ప్రసాదం కూడా మీ ఇష్టం ఉంటే ఇవ్వచ్చు. ఇలానే ఫస్ట్ ఎవ్రీ వీక్ చేసినప్పుడు మీకు కుదరకపోతే పసుబొట్టు ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పూజ చేసుకోవచ్చు అంతే. ఆ బుక్ మొత్తం చదవడం అంతే. మీరు కావాలంటే టీవీలో, ఫోన్లో పెట్టుకొని వినొచ్చు కూడా. ఈ ఈ నైన్త్ వీక్ ఏం చేస్తామంటే నైన్ టైమ్స్ చదువుతాం మణిదీప వర్ణన. Nine times nine different flowers తోటి మనము పూజ చేస్తాము. నైన్ డిఫరెంట్ ఫ్లవర్స్ నాకు ఇక్కడ దొ నాకు దొరికినాయి మార్కెట్లో ఇవన్నీ ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్వి. ఒకటి రోజెస్లోనే ఫైవ్ టైప్స్ దొరికినాయి, లిల్లీ దొరికినాయి, తర్వాత మల్లెపూలు, ఇంకా అట్లా డిఫరెంట్గా దొరికినాయి. మీకు కావాలంటే ఒకవేళ మీకు దొరకకపోతే ఏం కాదు, మీకు ఉన్న ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు కూడా. అమ్మవారిని మంచిగా మనం మొక్కుకొని మనం ఏమైనా కోరిక ఉంటే కోరుకొని ఈ పూజ స్టార్ట్ చేయొచ్చు. ఈ పూజ మీరు కూడా చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మీకు కూడా. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మనము ఎవ్రీ ఫ్రైడే మనం పూజ చేసేటప్పుడు మనం గౌరమ్మని కూడా చేసుకోవాలి. పసుపుతోటి చిన్న గౌరమ్మని చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఆ గౌరమ్మని తీసి మనము మన ఫేస్కి అలా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ నేను ఇక్కడ నైన్ ఫ్రైడే నైన్త్ డే రోజు ఏం చేశానంటే వినాయకుని కూడా పెట్టుకొని ఫస్ట్ వినాయకునికి పూజ చేసిన తర్వాత గౌరమ్మకు పూజ చేసిన తర్వాత అమ్మవారికి పెట్టుకున్నాను. ఇంకా ఎవ్రీ ఫ్రైడే మనము కొబ్బరికాయ కూడా కొట్టాలి దేవుడికి. నెక్స్ట్ ఈ పూజకి మనకు కలశం పెట్టాల్సిన అవసరం లేదు. ఈ పూజ చేసేవాళ్ళు nine day nine weeks non veg తినకపోతే చాలు. చాలామంది ఆ ఫ్రైడే రోజే తినరు, కానీ నేను మాత్రం ఆ నైన్ వీక్స్ నేను చేసుకోలే తినలేదు నాన్ వెజ్, ఇంట్లో కూడా వండలేదు. ఇంకా వన్ నాట్ ఎయిట్ మీ దగ్గర వెండి పూలు ఉంటే వెండి పూలతో కూడా చేసుకోవచ్చు మంచిగా. అష్టోత్తరం, లలిత సహస్రనామాలు ఇవి చదువుకుంటా. నేను ఇక్కడ నేను అష్టోత్తర మహాలక్ష్మి అష్టోత్తరం చదువుతున్నాను బుక్కులో. నెక్స్ట్ లలిత సహస్రనామం కూడా చదువుతాను. ఇలా మనం ఎప్పుడో ఒకసారి ఇయర్లో వన్ టైం ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. నాకైతే అది నాకు ఈ ఈ పూజ చేయమని చెప్పేసి నాకు నా ఫ్రెండ్ చెప్పింది, తను కూడా ఆల్రెడీ చేసింది, తనకు మంచిగా అయింది అని చెప్పేసి తను చెప్పింది. మనం కోరిక అనేది పక్కకు పెట్టేసి మనం ప్రశాంతంగా ఉంటుంది ఇలా పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా. నాకైతే ఇంట్లో పాప స్కూల్కి వెళ్ళినాక ఎవరు లేనప్పుడు నేను మంచిగా ఒక్కదాన్నే కూర్చొని హాయిగా పూజ చేసుకుంటాను. ఇలా నాది ఈ ఫ్రైడే నాది ఇలా అయ్యింది పూజ. మీరు కూడా చేస్తారా ఈ పూజ? నాకు కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ నేను ఇక్కడ హారతి ఇస్తున్నాను. నేను అదే ఈ పూజ ఎలా చేసుకున్నాను ఏంది అనేది నేను మీకు చూపిస్తున్నాను. మా సిస్టర్ వాళ్ళు కానీ మా మదర్ కానీ చాలాసార్లు అడిగింది ఎలా చేసుకుంటావు పూజ అంటే, సరే నేను ఒక వీడియో తీసి పెడతాను చూసి చేసుకోండి అని చెప్పేసి అందుకే ఈ వీడియో ఇలా తీసాను. నా ఒకవేళ ఈ పూజలో నేనేమైనా మిస్టేక్స్ అవి చేస్తే నాకు కామెంట్లో చెప్పండి. నేను నైన్త్ డే కాబట్టి ఈరోజు నేను కొత్త శారీ కట్టుకున్నాను. ఇది ఆర్గంజా శారీ, రీసెంట్గా తీసుకున్నాను, టూ థౌజండ్ పడ్డది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. మీకు ఫ్రంట్ది లుక్ చూడాలి అంటే నేను ఫస్ట్లో స్టార్టింగ్లో వీడియో పెట్టాను చూడండి. నేను ఇట్లా సింపుల్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, నేను వరలక్ష్మి వ్రతం కూడా చేస్తాను. మంచిగా అమ్మవారికి శారీ కట్టించి నైన్ ఐటమ్స్ చేసి, ఇంకా మా అపార్ట్మెంట్లో మొత్తం ఫార్టీ ఫ్లాట్స్ ఉంటారు, అందరూ వస్తారు అనమాట. చాలా మంచిగా ఉంటాయి. ఈ ఆషాఢం స్టార్ట్ అయిందంటే ఆషాఢం నుంచి మాకు ఇంకా పూజలు అన్నీ స్టార్ట్ అయిపోతుంటాయి, హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇక్కడ మా మమ్మీ వచ్చింది పూజ ఉందని చెప్పేసి ఇంకా మొక్కుతూ ఉంది.
ఇంకా మా మమ్మీ నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. అలాగే మేము ఒక్కరము ఉంటే అన్ని పనులు చేసుకోలేం కదా. వరలక్ష్మి వ్రతం కూడా మా మమ్మీ వచ్చి చాలా హెల్ప్ చేస్తుంది అసలుకి. అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను అమ్మవారికి శారీ కట్టియడము, నైన్ టైమ్స్ చేసుకోవడము, ఇంకా అష్టోత్తరం చదువుకోవడము అవన్నీ చేస్తాను అనమాట. వరలక్ష్మి వ్రతం కూడా ఆ వీడియోలు కూడా నేను తొందరలోనే అప్పుడు మీకు పెడతాను అన్నీ నేను. ఇది ఇప్పుడు ఇవి ఇది అయిపోయింది. నేను ఈ పూజ చేసినప్పుడు నాకు మొత్తం నాకు లెవెన్ వీక్స్ టైం పట్టింది మొత్తం ఈ పూజ కంప్లీట్ కావడానికి. ఇంకేంటి, మీరు ఇలానే పూజ చేస్తారా? నేను చేసిన నైవేద్యం అక్కడ పెడుతున్నాను. నేను ఏమేమి నైవేద్యం చేసిన అంటే శనగలు, పులిహోర, దద్దోజనం, పెసరపప్పు నానబెట్టేసి దానిలో బెల్లము, ఇంకా సిరా చేసినాను. ఇంకా మా మమ్మీ కూడా కొంచెం హెల్ప్ చేసింది. వడలు కూడా చేశాను నేను. నేను యాక్చువల్ నాకు అక్కడ టైం లేదు, నేను పూర్ణం బూరెలు కూడా చేద్దాం అనుకున్నా, అమ్మవారికి అవి ఇష్టం కదా, నాకు కుదరలేదు అది. నేను ఇక్కడ మీకు దగ్గరలో జూమ్లో నుంచి చూపిస్తున్నా చూడండి. నేను అక్కడ ఫ్లవర్స్కి ఆ వెండి పూలను గుచ్చి పెట్టినాను అనమాట, కొంచెం డెకరేషన్ కోసం. అక్కడ లిల్లీ పూలేమో నేను అదే మణిదీప వర్ణన పాదాలు అవి చదివినా అని చెప్పినా కదా, అది మొత్తం థర్టీ త్రీ పూలు అక్కడ వేసినాను అనమాట. ఇంకా నేను టీవీలో పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని నేను అది పూజ చేస్తూ ఉన్నా. ఇక నేను వంటలు చూపించుదాం అనుకున్నా కానీ అక్కడక్కడ నేను క్లిప్స్ తీసాను చూడండి. నేను ఇక్కడ శనగల్ని పోపు పెడుతున్నాను. ఈ ముందుడేనే శనగలు స్నానం చేసేసి నైట్ శనగలు ఇంకా వడకి పిండి రెండు నానబెట్టుకున్నాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండ్ చేసి శనగలను ఉడకబెట్టుకున్నాను, ప్లస్ పప్పు వడల పిండి గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది మా దేవుడి రూమ్. ఇది సింపుల్గా ఇక్కడ పూజ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా వడలు వేస్తున్నాను అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. నేనైతే హ్యాండ్ తోటే వేస్తాను వడలు, మీరు ఎలా వేస్తారు? నేను ఇది ప్రసాదం కాబట్టి నేను దీనిలో ఏది యాడ్ చేయను, ఓన్లీ సాల్ట్ ఒకటే యాడ్ చేస్తాను అంతే. సాల్ట్ కూడా నేను ఇది స్టార్టింగ్లో ఫస్ట్ రౌండ్ వేసేటప్పుడు నేను మర్చిపోయినాను. నెక్స్ట్ నాకు గుర్తొచ్చింది సాల్ట్ వేయలే అని చెప్పేసి నేను మళ్ళీ నెక్స్ట్ యాడ్ చేశాను. ఇక్కడ నేను ఏమేమి చేశానో చూపిస్తున్నాను. వడలు, దద్దోజనం. దద్దోజనంలో మీరు దానిమ్మ సీడ్స్ చేసుకొని చాలా టేస్ట్ ఉంటుంది. పులిహోర, ఇక్కడ వడపప్పు.